ఊరిలో రాము అనే మోచి ఉండేవాడు. అతడు చాలా సామాన్యమైనవాడు కాని ఎంతో తెలివిగా ఉండేవాడు. అతడి దగ్గరికి గ్రామంలోని ప్రతి ఒక్కరు చెప్పులు మరమ్మత్తు చేయించుకోవడానికి వచ్చేవారు. రాము స్వచ్ఛమైన మనసుతో నిజాయితీగా పనిచేసేవాడు. ఒక్కసారి ఆ ఊరిలో రాజు ఒక ప్రకటన చేశాడు. ఎవరు నాకు మూడు ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పగలరో వారికి గొప్ప బహుమతి ఇస్తాను. ప్రశ్నలు ఇవే. 1. రాజ్యంలో అతిపెద్ద శక్తి ఏమిటి? 2. ఒక మనిషి రోజుకు ఎంత తినాలి? 3. భవిష్యత్తు మనకు ఎలా తెలుసు? చాలామంది పండితులు, మంత్రులు ప్రయత్నించారు కానీ ఎవ్వరూ రాజును సంతృప్తిపరచలేకపోయారు. అప్పుడు రాముకి ఈ విషయం తెలిసి అతడు రాజుని కలవాలని నిర్ణయించాడు. ప్రజలు నవ్వారు. ఒక మోచీ రాజుకి సమాధానాలివ్వగలడా అని. కాని రాము ధైర్యంగా రాజమహల్కు వెళ్ళాడు. రాజు మొదటి ప్రశ్న అడిగాడు. రాజ్యంలో అతిపెద్ద శక్తి ఏమిటి? రాము సమాధానమిచ్చాడు. అభిమానం రాజ్యంలో అతిపెద్ద శక్తి. అది ఉండగానే ప్రజలు రాజును గౌరవిస్తారు. అది పోయిన తర్వాత శక్తి వృథా. రాజు ఆశ్చర్యపోయాడు. రెండో ప్రశ్న, ఒక మనిషి రోజుకు ఎంత తినాలి? రాము ఒక చిన్న వంటకంతో నిండిన త్రాయి చూపిస్తూ, ఇంత చాలు శరీరం ఆరోగ్యంగా ఉండడానికి, ఎక్కువ తినడం మితిమీరి ఆరోగ్యానికి హానికరం. రాజు ముచ్చటపడ్డాడు. మూడో ప్రశ్న, భవిష్యత్తు మనకు ఎలా తెలుస్తుంది? రాము నవ్వుతూ, భవిష్యత్తు మనం ఊహించలేము, కాని మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అది తెలుసుకోవడం మన చేతిలో ఉంది. రాజు ఎంతో సంతృప్తిగా, నీవు నిజంగా చతురుడు రాము, నీకు బహుమతిగా వెండి నాణేలు, మంచి స్థలం మరియు రాజునితో ఒక ఉద్యోగం ఇస్తాను అని అన్నాడు. అప్పటి నుండి రాము కేవలం మోచి మాత్రమే కాదు, రాజుకు సలహాదారుగా మారాడు. అతని తెలివితేటలు గ్రామాన్ని మంచి మార్గంలో నడిపించాయి.